Kakinada port ఏదైతే స్టెల్లా పనామాకు చెందిన ఒక షిప్ను పట్టుకోవడం జరిగింది. అయితే ఆయన పట్టుకున్నప్పుడు కీలకంగా చూసుకుంటే 640 టన్నుల రేషన్ బియ్యం అనేది బయటకి తెలియచేయడం జరిగింది. అయితే దాని మీద అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున రాజకీయం జరుగుతుంది. అయితే ఈ రాజకీయ కోణంలో కీలకంగా చూసుకుంటే గతంలో మెయిన్గా చూసుకుంటే ప్రభుత్వానికి సంబంధించి ఒక 5 శాఖలకు సంబంధించి పోర్టు అధికారులు, కస్టమ్ అధికారులు, పౌర సరఫరాల శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా అధికారులు వీళ్ళందరూ కూడా తనిఖీలు చేయడం జరిగింది. వీళ్ళు తనిఖీలు చేసినప్పుడు కీలకంగా చూసుకుంటే ఇంకొక 600 టన్నుల వరకు కూడా దొరకడం జరిగింది. అంటే ఓవరాల్గా కీలకంగా చూసుకుంటే 1320 టన్నుల వరకు కూడా రేషన్ బియ్యం అనేది పట్టుకోవడం జరిగింది. అయితే ఈ స్టెల్లా పనామా షిప్ ఏదైతే ఉందో ఆ పనామా షిప్ అనేది కీలకంగా చూసుకుంటే ఆఫ్రికా నుంచి ఇక్కడికి కీలకంగా వచ్చింది బియ్యం తీసుకు వెళ్ళడానికి. అంటే ఆఫ్రికా దేశానికి ఏదైతే మన దేశం నుంచి బియ్యం ఎగుమతి జరుగుతుందో అవి తీసుకు వెళ్ళడానికి. అయితే ఈ షిప్ నిమిత్తం 50,000 టన్నుల బియ్యం అనేది తీసుకువెళ్ళడం జరుగుతుంది. అందులో కీలకంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా లోడ్ చేసిన బియ్యం ఎంత అని చూసుకుంటే దాదాపు 38,000 టన్నుల పైచీలకు బియ్యాన్ని ఎగుమతి చేయడం జరిగింది. అందులో కీలకంగా చూసుకుంటే 1320 టన్నుల వరకు కూడా రేషన్ బియ్యం ఉన్నాయి అని చెప్పి నిరూపణ అయ్యింది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే ఆ షిప్ను పట్టుకున్నాడో అప్పటి నుంచి కూడా పెద్ద దుమారమే రేపుతుందని మనకైతే తెలుస్తుంది. అయితే దీని వెనకాల చాలా పెద్ద పెద్ద నేతలు, బడాబాబులు ఉన్నారని చెప్పి ఎప్పటి నుంచో కూడా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ సిట్ కమిటీ విచారణలో కీలకంగా చూసుకుంటే ఇంకొక చోట అంటే కాకినాడ పోర్టులోనే ఆ షిప్ లో కాకుండా వేరొక చోట 1024 టన్నులు అనేవి పట్టుకోవడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ విచారణలో నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే అయితే ఈ షిప్ లో రేషన్ బియ్యం ఉన్నాయా లేవా అని చెప్పి ల్యాబ్ టెస్టులు చేయడానికి అని చెప్పి నేషనల్ ల్యాబొరేటరీస్ కి పంపడం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా చూసుకుంటే ఈ రోజు ప్రత్యేకించి కూడా ఆ రిపోర్ట్ అనేది వచ్చినట్లు మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఈ షిప్ లో కీలకంగా చూసుకుంటే రేషన్ బియ్యం ఎగుమతి చేసేది ఎవరు, మిగిలిన వేరే బియ్యం ఏదైతే ఆఫ్రికా దేశాలకు ఎక్స్పోర్ట్ చేయవలసిన బియ్యం ఏవైతే ఉన్నాయో అవి ఎగుమతి చేసేది వేరు అనేటట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రేషన్ బియ్యం అనే వంక పెట్టుకొని మా వ్యాపారాలు దెబ్బతీస్తున్నారని చెప్పి చాలా మంది అయితే కోర్టుకు వెళ్ళడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దృష్టి వరకు కూడా ఈ ఇష్యూ అయితే చేరుకుంది. ఏదేమైనా కానీ ఫైనల్ గా చూసుకుంటే రేషన్ బియ్యం ఉన్నాయని చెప్పి నేషనల్ ల్యాబొరేటరీకి సంబంధించిన ల్యాబ్ టెస్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అవి రేషన్ బియ్యం అనేటట్టు ప్రూవ్ అయింది అనేటట్టు మనకి సమాచారం. అంటే దాదాపుగా 1320 కేజీలకు పై రేషన్ బియ్యం ఉన్నాయని చెప్పి ఖచ్చితంగా ఆ షిప్ లో రేషన్ బియ్యం ఉన్నాయని చెప్పి కన్ఫర్మ్ చేయడం జరిగింది. మిగిలిన 38,000 టన్నులు ఏవైతే ఉన్నాయో అవి వేరే బియ్యం అని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మరి పవన్ కళ్యాణ్ ఎటువంటి యాక్షన్ ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? గతంలోనే షీజ్ the ship అని ఎప్పుడైతే అన్నారో అప్పటి నుంచి కూడా నేషనల్ వైడ్గా అంటే భారతదేశ వ్యాప్తంగా ఈ ఇష్యూ అనేది చాలా పెద్ద ఎత్తున దుమారమే రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అప్పటి నుంచి కూడా దీని మీదే మొత్తం కాకినాడ నుంచి కూడా kakinada port వేదికగా చేసుకొని ప్రతి ఒక్క రాజకీయం జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఫైనల్ గా చూసుకుంటే రేషన్ బియ్యం ఉన్నాయి, రేషన్ బియ్యం ఎగుమతి చేస్తున్నారు అనేటట్టు నిగ్గు తేల్చడం అయితే జరిగింది. ఆ నేషనల్ ల్యాబొరేటరీకి సంబంధించిన ఆ ల్యాబ్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో రేషన్ బియ్యం ఉన్నాయి, పక్కాగా ఉన్నాయని చెప్పి 100కి 100% ఉన్నాయని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి దీని మీద పవన్ కళ్యాణ్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకుంటుంది అనేది యాక్చువల్ గా మన రాష్ట్ర ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ రేషన్ బియ్యం అనేది పంపిణీ చేయవలసి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల, కొంతమంది వ్యాపారవేత్తల వల్ల, కొంతమంది అక్రమ మాఫియా వల్ల ఈ రేషన్ బియ్యం అనేది మన దేశం నుంచి వేరే దేశానికి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈ kakinada port ద్వారానో, లేదంటే వైజాగ్ పోర్టు ద్వారానో, లేదంటే కృష్ణపట్నం పోర్టు ద్వారానో, ఇలా పలు రకాలుగా వేరే వేరే పోర్టుల ద్వారా కూడా ఇలా రేషన్ బియ్యం అనేది పక్కదారి పడుతుంది అనడానికి గతంలో మనం ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పట్టుకున్నదని చూసాం. మరి దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారని చూడాలి. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రేషన్ బియ్యం అంటే ఈ షిప్ లో దొరికిన రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో ఛత్తీస్గఢ్ కి సంబంధించిన ఒక కంపెనీకి సంబంధించినవి. అయితే ఆ ఛత్తీస్గఢ్ కంపెనీ అనేది ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి యొక్క బినామీ కంపెనీ అనేటట్టు కొన్ని వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అంటే ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేటట్టు కొన్ని ఆరోపణలు అయితే బయటపడుతున్నాయి. ఆల్రెడీ కాకినాడలో ఇప్పుడు వరకు కూడా పోర్టులో జరిగిన ప్రతి అంశాన్ని కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చెందింది అనేటట్టు ఎన్నో ఆరోపణలు అయితే రావడం జరిగింది. మరి ఇంకొక వ్యక్తిదా అనేటట్టు నిగ్గు తేల్చవలసిన అవసరం అవుతుంది. మరి ఫైనల్ గా చూసుకుంటే రేషన్ బియ్యం అక్రమాలు జరుగుతున్నాయని చెప్పి రిపోర్ట్ అయితే వచ్చింది. మరి వీళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, రాబోయే రోజుల్లో రేషన్ బియ్యం మీదే కానీ మెయిన్ గా ఈ రేషన్ అక్రమాల మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది, వాళ్ళకి ఎటువంటి శిక్షలు వేస్తారు అనేది మనం అయితే ఎదురు చూడాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదైతే పట్టు పట్టాడో ఈరోజు ఆ పట్టిన పట్టుకి చాలా బలమైన ఆధారాలు దొరికాయి. దాని వెనకున్న వాళ్ళని తీసుకొచ్చి జైల్లో వేయడమే లేటు అనేటట్టు కొంత సమాచారం అయితే చాలా బలంగా వినిపిస్తుంది. ఖచ్చితంగా రేషన్ అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అరికడతారా, లేదు అని అంటే కొంతవరకైనా, లేదు అని అంటే పూర్తిగా రేషన్ అనేది మాఫీ చేసి పేద ప్రజలకి డబ్బుల రూపంలో వారి అకౌంట్లో జమ చేస్తారా అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా సరే దాదాపుగా 20 రోజుల నుంచి కూడా కాకినాడ పోర్టులో దొరికిన రేషన్ బియ్యం ఏవైతే ఉన్నాయో దాని మీదే ఇప్పుడు వరకు రాజకీయం జరిగింది. ఇక నుంచి ఫైనల్ గా దీనికి ఒక ఫుల్ స్టాప్ పడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు మరి నెక్స్ట్ టార్గెట్ ఏంటనేది మనం అయితే చూడాలి.